అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు క్లాస్లో ఇండిపెండెన్స్ డేకి సంబంధించిన ముఖ్యమైన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారత స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున. నెక్స్ట్ వన్, భారతదేశం ఎప్పుడు స్వాతంత్రం పొందింది? Answer nineteen forty seven August fifteen. Next question, భారత మొదటి ప్రధానమంత్రి ఎవరు? Answer Pandit Jawaharlal Nehru. Next one, భారతదేశం స్వాతంత్రం పొందినప్పుడు గవర్నర్ జనరల్ ఎవరు? Answer Lord Mountbatten. Next one, Tryst with Destiny ప్రసంగం ఎవరు ఇచ్చారు? Answer Jawaharlal Nehru. Next one, జాతీయ పతాక రూపకర్త ఎవరు? Answer Pingali Venkayya. Next one, మొదట జాతీయ పతాకం ఎగరవేసిన ప్రదేశం ఏది? Answer Red Fort, Delhi. Next one, జాతీయ గీతం రచయిత ఎవరు? Answer Rabindranath Tagore. Next one, జాతీయ పతాకంలో ఎన్ని రంగులు ఉంటాయి? ఆన్సర్ మూడు. అవి కేసరి, తెలుపు, పచ్చ రంగు. నెక్స్ట్ వన్, అశోక చక్రంలో ఎన్ని స్పోక్స్ ఉంటాయి? Answer twenty four spokes. Next one, జాతీయ గీతం సమయం ఎంత? Answer fifty two seconds. Next one, భారత విభజన ఎప్పుడు జరిగింది? ఆన్సర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారత్ పాకిస్తాన్గా విభజన జరిగింది. నెక్స్ట్ వన్, జాతీయ చిహ్నం ఏది? ఆన్సర్ సారనాథ్ సింహస్తంభం. నెక్స్ట్ వన్, కేసరి రంగు ఏమి చూ సూచిస్తుంది? ఆన్సర్ ధైర్యం మరియు త్యాగం. నెక్స్ట్ వన్, పచ్చ రంగు ఏమి సూచిస్తుంది? ఆన్సర్ సంపద మరియు వృద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎక్కడ ప్రధానంగా జరుగుతాయి? Answer Red Fort, Delhi.
Next one, nineteen forty seven August పదిహేనున భారత గవర్నర్ జనరల్ ఎవరు? Answer Lord Mountbatten. Next one, Pingali Venkayya ఏ రాష్ట్రానికి చెందినవారు? Answer Andhra Pradesh. Next one, జాతీయ గీతం మొదట ఏ భాషలో రచించబడింది? ఆన్సర్ బెంగాలీ. నెక్స్ట్ వన్, జాతీయ గీతం ఆమోదించబడిన సంవత్సరం? Answer nineteen fifty January twenty four. Next one, జాతీయ పతాకంలో తెలుపు రంగు సూచన ఏమిటి? ఆన్సర్ సత్యం మరియు శాంతి. నెక్స్ట్ వన్, అశోక చక్రం రంగు ఏది? ఆన్సర్ నీలి రంగు. నెక్స్ట్ వన్, వందే మాతరం రచయిత ఎవరు? Answer Bankim Chandra Chatterjee. Next question, Vande Mataram ఏ భాషలో రాయబడింది? ఆన్సర్ సంస్కృతం మరియు బెంగాలీ మిశ్రమం. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ గీతం మొత్తం ఎన్ని పంక్తులు కలిగి ఉంటుంది? ఆన్సర్ ఐదు చరణాలు. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి స్వాతంత్ర దినోత్సవంలో జెండా ఎగురవేసిన ప్రధానమంత్రి ఎవరు? Answer Jawaharlal Nehru. Next question, Ashoka చక్రంలోని spokes ఏ భావనను సూచిస్తాయి? ఆన్సర్ ధర్మచక్రం, సత్యం, న్యాయం, క్రమశిక్షణ. నెక్స్ట్ వన్, జాతీయ పతాకం పొడవు వెడల్పు నిష్పత్తి ఎంత? Answer three is to two. Next question, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సంవత్సరం? Answer nineteen fifty January twenty six. Next question, twenty twenty ఫైవ్లో భారత స్వాతంత్రం పొందిన సంవత్సరాల సంఖ్య ఎంత? Answer seventy eight years. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.